శుభాకాంక్షలు అండి. సబ్కే ఏక్ మాలిక్ హై. ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు, ఒక్కడే ఆ దేవదేవుడు. రాముడు దేవుడని కొలిచింది మీరు, యేసుని దైవమని తలచింది మీరు, అల్లాని వెలిగెత్తి పిలిచింది మీరు. ఏ పేరుతో ఎవరు పిలుచుకున్నా, ఏ తీరుగా ఎవరు పూజించినా, ఈశ్వరాచర జగతికి నడిపించు దేవుడు ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవాతి దేవుడు. ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవాతి దేవుడు. కాషాయ ధ్వజమెత్తి ప్రణయ గంగ గలగలగను హిందూ మతం అన్నావు నీవు. ఆకుపచ్చ గీత నాళ్ళ చంద్రవంక కలగలలు అసాము సాము అన్నావు నీవు. సిలువ పైన యేసు రక్త కన్నీళ్ళతో ఉదయ తడిసి క్రైస్తవు అన్నావు నీవు. బౌద్ధమని జైనమని సిక్కుమని ముక్కులను పలుగుండు పలుగులెత్తు పలికావు నీవు. ఈశ్వరాచర జగతికి సృష్టించు నడిపించు ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు అన్నావు నీవు. ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే ఆ దేవదేవుడు. రాజు పేద దాజు పేద భేదమెప్పుడు చూపబోడు గాని అది దేవదేవుని జాలి. పసిడి మేడ పూరు గుడిసె మీద, పసిడి మేడ పూరు గుడిసె మీద పైన కలియబోదు వాన, అది ఈశ్వరుడే కరుణ. సాటి మానవాళ హృదయాలయాలు కొలువదేరి ఉన్నాడు ఆ స్వయంభుడు. కులము అని మతము అని జాతి అని భ్రాంతియుడు ఆ దేవుడు. ప్రతిబింబను అణువణువుగా అనురూపము ప్రతిబింబగా చేశాడు ఆ దేవుడు.
ప్రతి జీవుని పరమాత్మను ప్రతిరూపముగా, ప్రతి జీవుని ప్రతిబింబను తన రూపముగా ఈశ్వరా చర జగతికి సృష్టించు దేవుడు ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే ఈ జగతికి ఒక దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవాతి దేవుడు. నిజంగా ఇది సాయిబాబా సినిమాలో ఉంది. ఇది మహాత్ముడైనటువంటి అన్నమయ్య రూపం దాల్చిన నాగార్జున గారు ఈ పాటని యాక్ట్ చేశారండి. సబ్కే ఏక్ మాలిక్, ప్రపంచంలో దేవుడు అనేవాడు ఒక్కడే, ఒక్కడే సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, అలాగే దేవుడు అనేవాడు ఒక్కడే ఉన్నాడు. మనము రాముని దేవునిగా కొలిచింది మీరు అన్నాడు ఆయన. యేసుని దైవమని తలచింది మీరు, అల్లా అని వెలుగెత్తి పిలిచింది మీరు. ఆ పేరుతో ఎవరు పిలుచుకున్నా, ఏ తీరుని ఎవరు పూజించినా నేనే, అది నేనే, ఈశ్వర చరజగతికి సృష్టించి సృష్టిని నడిపించింది నేనే అని దీని అర్థం అండి. అలాగే కాషాయి ధ్వజమెత్తి ప్రణవ గంగ గలగలలో హిందూ మతం అన్నాడు. కాషాయ రంగుని హిందూ మతం అన్నావు నీవే అని మనుషుల కోసం చెప్తున్నాడు. ఆకుపచ్చ గీతనాలు గీత చంద్రవంక చంద్రవంక ఆ పలుకులు ఉన్నాయి చూసారా, ఇస్లాం అదే ముస్లిం అన్నావు నీవు. ఆహా, సిలువు పైన యేసు రక్తం కార్చుతూ యేసు ప్రపంచానికి 34 సంవత్సరాలను సిలువు పైన రక్తం కార్చి ఆ ఉదరం పైన ఆ రక్తం ఉండి ఉడికి ఉడికి తడిసి ఆయన్ని క్రీస్తు అన్నావు నీవు. అలాగే సిలువు పైన అలాగే బౌద్ధమని, జైన మతమని, సిక్కు మతమని ఈ ముక్కున గుండులు గొంతెత్తి పలికింది మనమే. ఆ మతాలన్నీ పలికింది మనమే. ఈశ్వర చరజగతికి నీవే మూలం, నీ ఒక్కడివే దేవుడు, నీవే దేవుడు అని చెప్తున్నాడు. అలాగే ఇంకో చరణం చెప్తాను. రాజు పేద భేదమెరిగిని చూపుబోడు కానీ అది దేవదేవుని జాలి, భేదం లేదని చెప్పాడు. అలాగే పసిడి మేడ పూరు గుడిసిపైన భేదమెరుగును కానీ ఆ మేడలపైన కలియ వాన కరియబోదు. ఏదైనా రెండు మేడలమైన కూడా ఉరి గుడిసిపోయిన మేడపైన కూడా వాన వస్తుంది సుమా అని చెప్తున్నాడు. అదే ఆ విశ్వంభుడు, విశ్వాన్ని సృష్టించే విశ్వంభుడు అని చెప్పాడు. సాటి మానవాళి హృదయ సాటి మానవులు హృదయ ఆలయంలో కొలువుదీరి ఉన్నాను సుమి, నేను అక్కడ కొలువుదీరి ఉన్నాను, ఆ స్వయంభుడు నేనే అని చెప్తాను. కులము, మతము, జాతి అనే భేదం లేదు. అవన్నీ బాంధవుడు నేనే. ప్రతి అణువు రూపంలో నా రూపంలో అణువును చేసి ఉన్నాను. ఈ రూపమే నేను ఈ మానవుల్ని ప్రతిబింబంగా తయారు చేసుకున్నాను. ప్రతి జీవి పరమాణువు, ప్రతి జీవి పరమాణువు ప్రతి రూపముగా ఈశ్వర సర్వజగతికి ఈ యొక్క ఈ పరమేశ్వరుడు సృష్టించిన సృష్టికి సర్వజగతి సృష్టించింది నేనే, నడిపించింది నేనే. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, సబ్కే ఏక్ మాలిక్ అని అన్నాడు. ఈరోజు నిజంగా అద్భుతమైన పాటని మీకు వినిపించానండి. రాగము తెలుసో తెలియదు కానీ అర్థం కోసం ఈరోజు హోలీ పండుగ సందర్భంగా ఈ పాట మీకు వినిపించాను. చాలా సంతోషం అండి. నా ఈరోజు హోలీ పండుగ సందర్భంగా అందరికీ ఈ హోలీ శుభాకాంక్షలు అండి. మా శ్రీ శ్రీ దుర్గా క్రియేషన్స్ ఇంకా అనేక ఫిల్మ్లు, అనేక దైవం కోసం, అనేక భక్తి కోసం మీ ముందుకు వస్తున్నాడు త్వరలో మీ దుర్గా. అందరూ నన్ను ఆశీర్వదించండి. ప్రేక్షకులు అలాగా మీరే నాకు దైవాలు, మీరే నాకు సపోర్ట్ చేసేవారు. లైక్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన, చేయకపోయిన అందరూ కూడా నా తోటి స్నేహితులు, నా తోటి సబ్స్క్రైబర్స్ అందరికీ పాదాభివందనాలండి. జై హోలీ, హోలీ, హోలీ. మతాలన్నీ ఒకటేనండి, అన్ని మతాలు ఒకటే, దేవుడు ఒక్కడే. సబ్కే ఏక్ మాలిక్ హై అంటే దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. మతాలు వేరైనా, మనుషులు వేరైనా, భేదాలు వేరైనా అన్నీ ఒకటే. మతము అనేది అన్ని మతాలు కలిస్తేనే దేవుడు అక్కడ ఉన్నాడని చెప్తున్నాడండి. ఇదండి సబ్కి ఏక్ మాలిక్ హై. ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ, భగవద్గీతలో కానీ నేనే ఉన్నాను, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్తున్నారండి. జై.